మేము దొండకాయ కర్రీ చేసుకుంటున్నాం. ఫస్ట్ దొండకాయలను ఇలా నీట్గా కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకున్నాక ఇలా కట్ చేసుకోవాలి. మొత్తం దొండకాయలన్నీ కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. మొత్తం అన్నీ కట్ చేసేసుకున్నాను ఇలాగా. ఇప్పుడు దొండకాయ కర్రీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ చూపిస్తాను చూడండి. ఆనియన్, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, హోల్ గరం మసాలా, కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు తయారు చేయడానికి ఇప్పుడు ఇవన్నీ ఇందులో కలుపుకోవాలి. ఆనియన్లో అన్నీ వేసి కలిపేయాలి బాగా. కొత్తిమీర కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇదంతా ఇలా కలిపేసుకున్నాక అన్ని దొండకాయలు ఒక్కో దొండకాయలు ఒక్కో దొండకాయలు ఇదంతా పెట్టాలి స్టఫింగ్. మొత్తం దొండకాయలు అన్నీ పెట్టేసుకున్నాను ఇలాగా. మిగిలింది కూడా ఇలా ఉంచుకోవాలి పక్కనే. ఇప్పుడు ఆయిల్ పెట్టాను, వేడైంది. కరివేపాకు వేస్తున్నాను. తర్వాత ఆయిల్లో దొండకాయలు అన్నీ పెట్టేయాలి. దానిపైన మసాలా అంతా కూడా వేసేయాలి. దొండకాయలు వేసినాక ఇదంతా కొంచెం కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి మగ్గేంత వరకు. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలా ఉంచాలి. మూత తీసి కలుపుకోవాలి. మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపేసి అన్నీ మగ్గిపోయినాయి మంచిగా దొండకాయలు అన్నీ. ఇప్పుడు వాటర్ పోసేస్తున్నా. వాటర్ పోసి బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక 3 విజిల్లు వచ్చాక ఆపేసుకోవడమే. వచ్చాక ప్రెషర్ అంతా పోయేవాలి. పోయిన తర్వాత ఇప్పుడు మూత తీసుకోవాలి. వచ్చేసి స్టవ్ వెలిగించేసి చూడండి ఫ్రెండ్స్, దొండకాయ కర్రీ మంచిగా ఉడికిపోయింది. ఒక 2 నిమిషాలు అలా మూత తీసాక ఉడికించేసి స్టవ్ ఆపేసి ఇంక డిష్లోకి తీసేసుకోవడమే కర్రీ. దొండకాయ కర్రీ అయిపోయింది ఫ్రెండ్స్, డిష్లోకి తీసుకున్నాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి.